వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు సార్ అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను అన్నా అన్నా నేనే కొదర్నే మరడే కొడుకో పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళాడు ఏమంటున్నావ్ రా స తప్పుకోండి తప్పుకోడి అన్నా ఏమైందానా ఇలా చూడండి వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు ఇద్దరు మేజర్స్ గొడవ చేయకుండా ఇక్క నుంచి వెళ్ళిపోండి ఓసే పందికొక్కు నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావే రేమన్స్ అవే మర్యాదగా మాట్లాడు తొరే హెడ్ నూరు మైరా మర్యాదగా మాట్లాడు పెద్ద గొడవ అయిపోతుంది అరే కానిస్టేబుల్ నూరు మైరా నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్నే నేలమట్టం చేస్తాను చూస్తావా వెళ్ళి లాక్కొనిరా ఏయ్ ఆగండి ఏయ్ ఆ నరికి తీసుకురండిరా ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతాం ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అబ్బా నేర్పించలా ఈయనవరు ఈవెడ్ ఏమని పిలవాలి సబ్ ఇన్స్పెక్టర్ కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు రా మా పోని అదిగానే పిలవాలి అసహ్యం కలది మీకు మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా నిజంగా అనిపించట్లా ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు వాళ్ళందరూ మారుతున్నారు మీరెప్పుడు మారబోతారుండమ్మా ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను మీ ప్రేమకు మర్యాద ఇచ్చి నా చేయడం లేదు మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడు ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారో వెళ్ళండి జరగాల్సింది చూడండి రండి సార్ నాలుగున్నరకి రమ్మన్నాను కరెక్ట్ గా ఐదున్నరకే వచ్చేసరే ఏం లేదు మిర్చి పొడి కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం సరే అందుకే వచ్చిన డిలే నన్ను చూసి వెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు హలో కూర్చోండి కూర్చోండి ఎలా ఉన్నారు ఆ ఏస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం ఎల్లుండి లాస్ట్ డేట్ అందుకే బోనే నొచ్చి అడిగాం సార్ తనేమో వద్దంటోంది నాకు అర్థం కాల తనకి కలెక్ట్ అవ్వాలనే సార్ ఆ సార్ గా పెళ్ళైంది కదా ఇప్పుడు వద్దంటోంది నాతో చెప్పనే లేదు లేదండి మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం అందుకే నువ్వు అయ్యే అవ్వాలని ఆశపడతావు వద్దు చెప్పడానికి నేను అంత దుర్మార్గం ఒప్పకుండా నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు ఆ అప్లికేషన్ సరిపో వెళ్ళి తీసుకురా థ్యాంక్స్ మామా ఓకే భామా ఏయ్ మీరు చూపడై జాగ్రత్త ఏంటి భార్యని మిర్చి పిలుస్తున్నారు తన మీద కోపం వచ్చిన ఆశ వచ్చిన మిర్చి పొడని పిలుస్తాను ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్ మిర్చి పొడే వస్తున్నానండి ఒక సంవత్సరం కావస్తోంది అయ్యగారు ఏమయ్యారో తెలియటం లేదు అయ్యగారు శ్రీలంకలో ఉన్న రెండో పారింటికే ఉంటారు సరే ఆ భార్యకు పిల్లలు ఉన్నారా ముగ్గురు కొడుకులు ఉన్నారు మహేంద్ర భిక్షుడు ఒకడు దేవేంద్ర భిక్షుడు ఒకడు రావణ భిక్షుడు ఒకడు ோரே கதா மாட்டே மாவடிக்கோ பயப்படி பார்ப்பது ஊர்தான் தலைச்சே அம்மா మా నాన్న భయపడి పారిపోయేవాడా మీ నాన్నగారికి భయం అంటే తెలీదు ఆయన పెద్ద వీరు ఎవరికి భయపడకూడదు మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒక కన్నైనా పోవాలి అర్థమైందా నాన్నెక్కడున్నాడ ఇప్పుడు నాకు తెలియాలి రావణ ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు అక్కడ ఏదో జరగరాని పని జరిగింది నో వెంటనే విజయవాడకి వెళ్ళు ఇప్పుడే వెళ్తా కృష్ణమూర్తి గారు ఏం జరిగింది మా నాన్నేమయ్యారు స్వామితో గొడవ తర్వాత అయ్య దగ్గర నుంచి కబురు లేదు బాబు నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు ఇద్దరూ కలిసి నన్ను పట్టించారు వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబాలో అడుగు పెట్టను అడుగు పెట్టను ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు అయ్యారు పారిపీయత్ వరకు ఆయనతో ఉన్నదే నేనే బాబు వాగుతున్నావు అన్నయ్య వీళ్లకు మన మీద మర్యాద ఉంది కానీ భయం పోయింది ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి అన్నా మా నాన్న కేసులో క్లూరుగా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు